ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మాఘ పూర్ణిమ ప్రత్యేకత ఏమిటి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, ఈరోజు సముద్ర స్నానం ఎందుకు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలుగు నెలలలో ప్రతి నెలకు ఓ ప్రత్యేకత ఉంది. కార్తీక మొత్తము దీపారాధనకు ప్రసిద్ధి అయితే మాఘం మొత్తము పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. నెల మొత్తం మీద పౌర్ణమి మరింత ప్రత్యేకము. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారము శ్రీ విష్ణుమూర్తి మాఘ పూర్ణిమ రోజున గంగా జలంలోనే ఉంటాడు. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసినా లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠ లోకానికి మార్గం సుగమనం అవుతుందని పండితులు చెప్తారు. అంతేకాకుండా మహాకుంభమేళాలో ప్రయాగరాజులో రాజస్నానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు ఎంతో అనువైందిగా భావిస్తారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్య నదుల్లో స్నానం చేయడం వల్ల ఏడాది పొడవునా పుణ్యఫలాలు లభిస్తాయి. ఈ మాసంలో నదీ స్నానం చేయడానికి వీలు లేని వారు మాఘ పౌర్ణమి, మాఘశుద్ధ సప్తమి, ఏకాదశి, చతుర్దశి తిథులలో స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో గంగాదేవి అన్ని జలాలలో ప్రవేశించి ఉంటుంది చాలామంది నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాఘ పూర్ణిమ తిథి ప్రారంభము పదకొండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారము సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై పన్నెండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు పూర్ణిమ తిథి ముగుస్తుంది. తిథి ప్రకారము పన్నెండవ తేదీ బుధవారం రోజున మాఘ పూర్ణిమను జరుపుకోవాలి. ఈ పవిత్రమైన రోజున అశ్లేష, మాఘ నక్షత్రాల కలయిక జరగనుంది. దీంతో పాటు శివవాస యోగం కూడా ఉంటుంది. ఈ యోగ సమయంలో మహాకుంభమేళాలో స్నానం ఆచరించే వారికి అక్షయ ఫలాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. mahamaghi ఎందుకు ప్రత్యేకమో తెలుసుకుందాము. మకర సంక్రాంతి నుంచి కుంభ సంక్రాంతి వరకు వచ్చే మధ్యకాలమే మాఘమాసము. పవిత్ర స్నానాలు పుష్యమాస శుక్ల పౌర్ణమితో మొదలై మాఘమాస పౌర్ణమితో పూర్తవుతాయి. ఏడాదిలో వచ్చే పన్నెండు పూర్ణిమలలో మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా ప్రత్యేకం. దీన్ని mahamaghi అని అంటారు. ఈ మాఘమాసము పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు ఇద్దరికీ ప్రీతికరమైంది. అందుకే ఈ రోజున సముద్ర స్నానము, నదీ స్నానం ఆచరిస్తే విశేష ఫలితం కలుగుతుందని చెబుతారు.
మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం ఎందుకు చేయాలో తెలుసుకుందాము. నదులన్నీ చివరకు కలిసేది సముద్రంలోని. అందుకే ఈ రోజున సముద్ర స్నానం ఆచరిస్తే సకల నదులలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని పండితులు చెప్తారు. సముద్రుడి ప్రత్యేకత ఏంటంటే నిత్యం సూర్యకిరణాల వల్ల ఎంత నీరు ఆవిరవుతున్నా సముద్రం పరిమాణం తగ్గదు. ఎన్నో జీవరాశులు తనలో కలుస్తున్న పరిమాణం పెరగదు. స్థిరత్వం సముద్రుడి ధర్మం. అగాధి జడత్వాలే సముద్రుడి తత్వం. అంత విశిష్టమైన సాగరంలో ఏడాదిలో నాలుగు పౌర్ణిమల సమయంలో స్నానం ఆచరించాలని చెప్తారు. అవి ఆషాఢ పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమ. ఈ నాలుగు పౌర్ణిమల సమయంలో కుదరకపోతే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజైనా సముద్ర స్నానం ఆచరించాలంటారు. ఇలా చేస్తే సంపూర్ణ ఆరోగ్య ఆయుష్ సిద్ధిస్తుందని పురాణాల్లో ఉంది. నదులలో స్నానం ఎందుకు ఆచరించాలో తెలుసుకుందాము. ప్రవాహ ఎదురుగా నడుము మునిగే వరకు నీళ్ళల్లో నిల్చొని కనీసం నలభై ఎనిమిది నిమిషాల స్నానం ఆచరించాలని చెప్తారు. అది కూడా సూర్యోదయానికి ముందే. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు సూర్యకిరణాల్లో విద్యుత్ శక్తి నదీ జలాలు, సాగర జలాల్లో తమను నిక్షిప్తం చేసుకుంటాయి. వాటికి చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధీ విలువలను అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే అద్భుత శక్తులు శరీరంలో ప్రసరించాలంటే తిరిగి సూర్యకిరణాలు పడి ఆ శక్తి పరావర్తనం చెందకముందే స్నానం చేసేయాలి. అందుకే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలనే నియమం పెట్టారు. సముద్రము, నదులలో స్నానం ఆచరించే అవకాశం లేకపోతే ఏం చేయాలో తెలుసుకుందాం. సముద్రము, నదులలో స్నానం ఆచరించే అవకాశం లేకపోతే మీకు సమీపంలో ఉండే బావులు, చెరువులు, బోర్ల దగ్గరైనా సూర్యోదయానికి ముందు స్నానం ఆచరించాలి. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరే జలస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రం జపిస్తే ఆయా నదుల్లో స్నానమాచరించిన ఫలితం లభిస్తుంది. మాఘమాసం మొత్తము పుణ్య స్నానాలు చేయలేని వారు నెలలో చివరి మూడు రోజులైనా ఈ నియమం పాటించాలంటారు. ఆ మూడు రోజులను అంత్యపుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణంగా స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసంలో స్నానం మనసులో మలినాన్ని పోగొడుతుంది.